అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ శత్రులతోటి గొడవలు జరుగుతాయి. మరియు మీరు ఈరోజు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. లేకపోతే మాత్రం మీ గొడవల తీవ్రకాల వల్ల ప్రాణగండం కూడా ఉంది. దేవుణ్ణి ప్రార్థించండి. గొడవ దేనికి కూడా సమాధానం కాదని మీరు తెలుసుకోండి. ఉద్యోగంలో అదన పనిభారం వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. చేపట్టిన ప్రయత్నాలు నిదానంగా కొనసాగుతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు ఉంటాయి. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కుటుంబ జీవితంలో అన్యోన్యత, సామరస్యం పెరుగుతాయి. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవద్దు. ధనపరంగా ఎవరికి కూడా ఎటువంటి హామీలు ఇవ్వకూడదు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. కుటుంబ సమస్యలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. వాణిజ్య వ్యాపారాలలో లాభాలు సంతృప్తినిస్తాయి. ఉద్యోగస్తులకు సంతోషకరమైన సమాచారం అందుతుంది. వైద్యులు, క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. విద్యార్థులు కొత్త విద్యా అవకాశాలు దక్కించుకుంటారు. మహిళల ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. గణపతికి పూజలు సమర్పించడం వల్ల మేలు కలుగుతుంది. మరియు గణపతికి గరిక పూజ చేయడం వలన మరి కొత్త వాహనాలు కొనాలనుకునే వారికి కానీ, బంగారు ఆభరణాలు కొనాలనుకునే వారికి అయితే చాలా శుభప్రదమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఇక ఈరోజు కొన్ని పనుల ఆటంకాలు ఉంటాయి. బంధువులతో కారణంగా తగాదాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో మెలకువ వహించాలి. దూర ప్రయాణాలు మిత్రుల శత్రువులుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. వాణిజ్య వ్యాపార లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగులకు మరింత ఒత్తిళ్లు అనేవి రావచ్చు. క్రీడాకారులు, సాంకేతిక నిపుణులకైతే చిక్కులు ఎదురవుతాయి. విద్యార్థులు కొంత అసంతృప్తికి గురవుతారు. మహిళలకు మానసిక ఆందోళన పెరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నవదోష నివారణ కొరకు ఆరోగ్యం మంచిగా దోష నివారణ గణేష్ అష్టకం పఠించాలి. ఇలా చేయటం ద్వారా ఉన్నటువంటి చికాకులు, దోషాలు, ఆటంకాలు, విఘ్నాలు అన్ని తొలగించబడతాయి. ఆరోగ్య, కుటుంబ సమస్యలు, బంధువులతో విరోధాలు అన్ని కూడా తొలగించబడతాయి. వ్యాపారస్తులు అయితే చాలా జాగ్రత్త వహించాలి. ఈ రోజు మరి ఈ రాశి వారికి అయితే చూసినట్లయితే కనుక వివాదాలకు దూరంగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. ఇంటి నిర్మాణ యత్నాలు ఈరోజు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి వాటిలో ఉన్న ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ఉద్యోగులకు విధి నిర్వహణలో ఆటంకాలు ఉన్నా కూడా మరి వారికి ఒకరి సహాయం అందడం జరుగుతుంది. విద్యార్థులు అయితే చాలా కష్టపడాల్సి ఉంటుంది తగిన ఫలితాలను దక్కించుకోవడానికి. లక్కీ సంఖ్య 64 మరియు లక్కీ కలర్ అయితే దంతము. ఇంకా వినాయకునికి పూజలు సమర్పించండి. మరి లడ్డులను నైవేద్యంగా సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.